ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏ దేశములో ఏ ప్రాంతములో ఎక్కడ ఉన్నా నా ప్రభువైన రక్షకుడు ఆయన ఆశీస్సులు మీకు ఉండాలని మీ అనుదినములో ప్రార్థిస్తున్నాం. క్షేమంగా కనికరముగా కుటుంబాల కొరకు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, మీరందరూ బాగుండాలని మేము ప్రార్థిస్తాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మా యూట్యూబ్ శిష్యులందరూ కూడా పేరు పేరును కూడా వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక బిడ్డల కోసం రక్షించబడాలని. ఎందుకనక కుటుంబంలోనూ ఆత్మలో పీడిస్తున్న మరి ఎంతమందో మతి లేక స్థితి లేక ఉన్నారు మంది. వాళ్ళ కొరకు ప్రార్థించడమే. దేవుడు అందరినీ రక్షించడానికే, దెయ్యములు పీడిస్తున్న వాళ్ళ వెలగొట్టడానికి, లేక మరి మతి లేక స్థితి లేక ఉన్న వాళ్ళకి వాళ్ళ కోసం ప్రార్థించటం. ఎందుకనక మరి అందరి కోసం ప్రార్థించాలి. కుష్ఠరోగులు దేవుడు యేసయ్య స్వస్థపరచలేదా? దయ్యములు వెలగొట్టలేదా? ఎంతమందికి దేవుడు బాగు చేయలేదు? ప్రతి మానవుని చెయ్యి పట్టుకొని రక్షించడానికే రక్షకుడు అయ్యాడు ఆయన. ప్రియమిట్లరా, ఈ బైబిల్లో కొన్ని విషయాలను చెప్పాలని ఆశపడుతున్నాను. మరి మార్కు సువార్తలో వెళ్తే అక్కడ చిన్న మాట ఉందండి. 3:15లో చూడండి. దయ్యములను వెలగొట్టిన అధికారము గలవారై సువార్తను ప్రకటించుటకు వారికి పంపవలెనని ఆయన 12 మంది శిష్యులతో నియమించెను. దెయ్యములు ఎక్కడెక్కడ దెయ్యములు ఉన్నాయా, ఎక్కడెక్కడ మతి లేక ఉన్నాయా, ఎక్కడెక్కడ మరి నిస్సహాయ స్థితి లేక ఉన్నాయా, కుష్టి రోగులు ఉన్నాయా అని దేవుడు ప్రతి ఒక్కరు కూడా యేసయ్య ఆజ్ఞాపిస్తాడు. సువార్తను మీరు ప్రకటిస్తున్నారు కనుక వాళ్ళ కోసం మరి దేవుడు వాళ్ళ కోసం మరి దెయ్యములు వెలగొట్టలేక ప్రార్థించటమే. చాలా మంది పిశాసులు ఉంటారు, అటు పీడిచ్చేస్తారు, మతి లేక స్థితి లేక. మరి యేసుక్రీస్తు 12 మంది శిష్యులు ఎంటబెట్టుకుని సువార్తను ప్రకటించడానికి వెళ్ళారు. వారు ఇలాగా ఆయన పేతురు పేరు పెట్టిన సీమోను, జెబెదయి కుమారుని యాకోబు, అతని సహోదరుడైన యోహాను, వీరందరికీ ఆయనతో బోయాజు నెగరెద్దరు అని పేరు పెట్టెను. బోయ నెగెలరిసు అనగా ఉరిమూడు వారిని అర్థము, ఉరిమూడు అని అర్థము. అంద్రయ, ఫిలిప్పు, ఇది బత్తాయిన మత్తాయి, తోమా, అల్పాయి, ఫిలిప్పు అని కుమారుని యాకోబు, దత్తాయి, కనానీయుడైన సీమోను, ఆయన అప్పగించబడిన ఇస్కరియోతు అని వారు అతని ఇంటికి వచ్చినప్పుడు మరలా గుంపుగా కూడికి వచ్చి కనుక భోజనం చేయుటకు వారికి వీలు లేకపోయెను. ఆయన ఇంటికి సంగతి విని మతి చలించిన చెప్పి ఆయన పట్టుకొనబోతిరి. మతి, చాలా మంది ఇక్కడ మతి లేక ఉన్నారు. మరి వాళ్ళ కోసం ప్రార్థించాలి. మతి స్థితి లేని దెయ్యములు పట్టి వాళ్ళు ఉన్నారు. మతి స్థితి లేని వాళ్ళు ప్రభా, మరి వాళ్ళ హృదయములోను మానసిక కుంగి వేదన ఉంటారు. వాళ్ళు కూడా ప్రార్థించటమే ప్రియమిట్లరా. మరి వాళ్ళ కొంచెం ప్రార్థించి ఎరేసే శాస్త్ర ప్రకారముగా బూది పట్టిన దెయ్యములు, మరి అలాగే అధిపతి దెయ్యములు వెలగొట్టడానికి అప్పుడు ఆయన వారికి పిలిచి ఉపవాసము రీతిగా, ఎవరన్నా ఉపవాసం రీతిగా వాళ్ళు ఏం చేస్తారండి? మరి వాళ్ళందరి కోసం ప్రార్థించటం, దెయ్యము పెట్టిన వాళ్ళు, మతి లేని వాళ్ళు, స్థితి లేని వాళ్ళు, వాళ్ళందరి కోసం ప్రార్థించడమే. ఉపవాసం అని ఉండి ప్రార్థించటం, అప్పుడు దేవుడు ఆశీస్సులు పొందుకుంటాం. ప్రియమిట్లరా, ఒక ఇల్లు తనము కానీ విరోధముగా ఉండదు, కానీ ఆ ఇల్లుకు నిలవనేరదు. సాతాను తనకు విరోధము లేసి వేరుపడిన ఎడల వారికి నిలవలేక కడతెచ్చరు. కానీ సాతాను చూడకూడదు. సాతాను చోటు ఇప్పుడు ఒకనే వెగతడక లేకనే మన జరుపు రాకనే ప్రార్థించడం గొప్ప లక్షణం. యేసుక్రీస్తు అదే ప్రకారముగా మరి ఉన్నారు. ప్రియమిట్లరా, మనము కూడా ఉండాలి. మనము కూడా యేసుక్రీస్తుగా ప్రార్థించాలి. అనేక బిడ్డల రక్షణ కోసం, మరి దెయ్యములు పీడిస్తున్న మతి లేక చూస్తాం, వాళ్ళ కోసం ప్రార్థించడమే గొప్ప లక్షణం. ఈ బైబిల్లో ఉన్న ప్రకారముకు అన్ని విషయాలు మరి ధ్యానించి బైబిల్ లిఖింపబడ్డాయి. మనం కూడా ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఎందుకనగా మతి లేని వాళ్ళు ఉంటారు, దయ్యం పట్టి వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం యేసుక్రీస్తు సువార్తను ఎలా ప్రకటించాడు, వాళ్ళు కూడా ప్రార్థించడమే. ప్రతి మానవులు చేయి పట్టుకుని రక్షించడానికి యేసయ్య ఎలాగొచ్చాడు, మనం కూడా ప్రార్థించడమే. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు అయ్యా. మరి ప్రతి ఒక్కరు ప్రేమించిన ప్రభా, నీ ఆశీస్సులు దయ్య పట్టిన ప్రభా, మతి లేని వాళ్ళ ప్రభా, వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. శాంతిని, సమాధాన, ఐక్యత ప్రభా, యేసు నామములో లయపరచండి ప్రభా. నా గొప్ప కార్యము దయచేయండి ప్రభా. అయా స్వస్థపరచండి ప్రభా. దయ్యము పట్టిన పీడిస్తున్న ప్రభా, అనేక బిడ్డల ప్రభా రక్షించి బిడ్డలకు దయచి విడుదల దయచండి ప్రభా. యేసు నామములో వెలగొట్టండి ప్రభా. గొప్ప కార్యము దయచండి ప్రభా. నాయన, నాయన, అనేక బిడ్డల ప్రభా పీడిస్తున్న ప్రభా, మతి లేక ప్రభా, అయా శాంతి లేక సమాధానం లేక పీడిస్తున్నారు తండ్రి. నాయన, ప్రతి బిడ్డలు రక్షించండి, కాపుదల భద్రత ఉంచండి ప్రభా. నాయన రక్షించండి ప్రభా. నాయన అనేక బిడ్డల ప్రభా వ్యాధులతో, బాధలతో, రోగములతో ప్రభా పీడిస్తున్న మనశ్శాంతి లేక ఉన్నారు ప్రభా. అలా అందరి కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన విడుదల దయచండి ప్రభా. గొప్ప సాక్షిగా నీ ఆశీస్సులు దయచేయమని నాయన యేసయ్య పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.